కాబూలీ శనగల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. పూరిలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాం, పదండి. కాబూలీ శనగలు అంటాం కదా, వీటిని నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ కుక్కర్లో వేసేసుకొని దాంట్లో తగినంత వాటర్ అలాగే సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా ఉంచేసుకొని పూర్తిగా చల్లారిపోయాక మూత తీసేసుకోండి. ఇలా మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. మిక్సీ జార్లోకి రెండు టమాటాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్, ఓల్ గరం మసాలాస్, ఒకటి బగారా ఆకు, అలాగే పచ్చిమిర్చి, చిన్నగా తరిగేసుకున్న ఆనియన్స్, దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు వేసుకోండి. కొంచెం ఫ్రై అయినాక మనం మిక్సీ పట్టేసుకొని టమాటో ప్యూరిన్ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని దీంట్లో తగినంత కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి, చోలే మసాలా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దాంట్లోకి ఉడికించుకున్న కాబూలీ శనగల్ని వేసేసుకోవాలి. దీంట్లోకి ఒక వన్ కప్ వరకు వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని దీంట్లో కసూరి మేతి కొంచెం వేయండి. అలాగే కొత్తిమీర వేసేసుకొని కొంచెం గ్రేవీలాగా వచ్చేలాగా ఉడికించుకుంటే మనకు కాబూలీ శనగల కూర అయితే రెడీ అయిపోతుంది. కర్రీ చూస్తేనే నోరూరిపోతుంది కదా, తింటే మాత్రం అంతకన్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Okay, thank you.